లోకేష్కి పార్టీలో ఒక బిగ్ షాక్ తగలబోతుందా? సీనియర్లు అందరూ రివర్స్ అవుతున్నారా? కొంతమంది మాట్లాడిన మాటలను బట్టి చూస్తూ ఉంటే అంటే నారా లోకేష్కి ఎక్కువ జూనియర్ సపోర్ట్ ఎక్కువ ఉందనేది, ఆయన కూడా సీనియర్లను పక్కన పెడుతున్నారు అని వినిపిస్తున్న నేపథ్యంలో సీనియర్లు కూడా రివర్స్ అవుతున్నారు అని. ఎందుకంటే కొంతమంది ఆ మధ్యన మాట్లాడిన మాటలు, ఎందుకంటే ఆయన్ని డిప్యూటీ సీఎం చేయాలనో సీఎం చేయాలని నినాదాలు వచ్చినప్పుడు అది పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయం, అలాగా ప్రశ్నించడానికి మీరెవరు అని చెప్పి కొంతమంది మాట్లాడారు. సో ఇటువంటి నేపథ్యంలో అది ఖచ్చితంగా సీనియర్ల నుంచి ఆయన తగులుతున్న షాక్ అని నేను అనుకోవాలి. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళు చెప్పింది నిజమే. అలాగని చెప్పి వీళ్ళు అడగకూడదా అంటే ఒక నాయకుడిని రెడీ చేసుకుంటున్నారు. బాబు గారి తర్వాత ఎవరు పార్టీకి అనేది కూడా మాట్లాడుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే ఆ మధ్యన కాకినాడ పోర్టు విషయంలో బీసీలకు అన్యాయం జరిగింది అంటూ అప్పట్లో మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు బహిరంగంగానే మాట్లాడారు ఒక రకంగా. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అంటే ఆయన ఇప్పటికీ ఆయనకి ఒక ఆర్థిక మంత్రి అనే ముద్ర అయితే ఉంది. ఆయనకి ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇస్తారనుకున్నారు, కాకపోతే అది దక్కలేదు. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా, ఆయన కూడా సీనియరే, ఆయన మంత్రిగా తక్కువ కాలం చేశారు అప్పట్లో. ఇప్పుడు ఇచ్చేసి ఉంటే ఫైనల్గా ఆయన కూడా మరి నెక్స్ట్ మళ్ళీ పోటీ చేస్తారు లేదనేది ఒకటి, ఆయనకి మంత్రిగా ఉన్నారు అనేది ఒక ఛాన్స్ ఇచ్చారు అని అనిపించేది, ఇవ్వలేదు. అలాగే విశాఖ జిల్లాకు సంబంధించి ఇద్దరు సీనియర్ నేతలు కూడా మాజీ మంత్రులు, వాళ్ళకు కూడా పదవులు దక్కలేదు. అయ్యన్న పాత్రుడికి స్పీకర్ ఇచ్చి రాజ్యాంగ పదవిని అప్పగించారు. మరో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకి అయితే ఏ నామినేటెడ్ పదవి కూడా దక్కలేదు. అలాగే సీనియర్ ఉత్తరాంధ్ర నేత మాజీ మంత్రి కిమిడి కళా వెంకటరావు కూడా, ఆయన కూడా బిగ్ షాటే, ఆయనకి మంత్రి అయిన బొత్స సత్యనారాయణ ఓడించినా సరే ఆయన కూడా మినిస్టర్ పోస్టు దక్కలేదు. ఇటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ కాస్తంత వ్యతిరేకతతో ఉన్నారు నారా లోకేష్ మీద. అందుకే వీళ్ళ నుంచి ఈ వ్యతిరేకత వ్యక్తం అవుతుంది అనేది. రేపొద్దున మరి నిజంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే లోకేష్ విషయంలో వీళ్ళన్నా అభ్యంతరం వ్యక్తం చేస్తారా? అలాగే లోకేష్ కూడా ఇంకా సీనియర్లని పక్కన పెట్టే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది.